హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel.
Report
ఎవరు
Suresh అంతే గడ్డమాట
డబ్బులు ఇచ్చాడా?
అసలు ఏమేమి లేదు.
డబ్బులు తీసుకోవాల్సింది కదరా. మా ల్యాబ్ టెక్నీషియన్ అండి తిన్న. పద ల్యాబ్ దగ్గరికి వస్తాను,
నీట్గా ల్యాబ్ చేసే కష్టం ఏంటో, అది అసలు వాళ్ళు చేసిన పని ఏంటో.
మాకు లైవ్ పెడుతున్నాను. డిస్క్రిప్షన్లో చూసినట్లే New Clinic అండి. ఇది సీతంపేట మండలంలో కుసుమ్ జంక్షన్ అండి. కొత్తగా పెట్టాము. సో మీకు చూపిస్తాను. ప్రస్తుతం నేను ఫార్మసీలో ఉన్నాను, మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఫార్మసీ అయితే ఈ విధంగా డిజైన్ చేసుకున్నాను. ఫ్రంట్ వచ్చేసి గ్లాసులతో పెట్టేశాను అనమాట. ఈ విధంగా ఫ్రంట్ అయితే పెట్టేశాను గ్లాసులతో. ఏవైనా మెడిసిన్స్ తీసుకోవటానికి ఈ విధంగా హోల్ అయితే పెట్టాను, ఈ విధంగా పెట్టాను అనమాట. ఇటు నుండి కూడాను ఏసీ ఆన్ చేశాను. సో ఈ విధంగా అయితే హోల్ దగ్గర అయితే నేను పెట్టినట్టుగా ఇక్కడ కూడాను బయట నుండి కస్టమర్స్ తీసుకోవటానికి అని చెప్పి ఈ విధంగా పెట్టాను అనమాట. ఇక్కడ ఒకవేళ ఏదైనా ఎమర్జెన్సీ పేషెంట్లు మనం ఏదైనా అందించడానికి అని చెప్పేసి ఈ విధంగా అయితే నేను ఉంచాను అనమాట. ఓకే, నేను మీకు అన్నీ చూపిస్తాను. ఇది మెయిన్ రోడ్ అండి. అటుగా వెళ్తే పాలకొండ, ఈ రైట్ సైడ్ వెళ్తే సీతంపేట వస్తుంది. ఇది కుసుమ రోడ్ అండి. ఇది ఇది ఒక రిసెప్షన్. మా ల్యాబ్ టెక్నీషియన్ తినొచ్చేసి ఇక్కడ రిపోర్టింగ్ ఇస్తుంటారనమాట. మా స్టాఫ్ నర్స్ అమ్మాయి కమల తినొచ్చి ఇక్కడ డాక్టర్ క్యాబిన్ ఈ విధంగా ఉంటుంది.
ఇది వచ్చేసి మా ల్యాబ్ అండి. ఇది అది ల్యాబ్. ఈ విధంగా మనం పెట్టుకున్నాం. ప్రస్తుతం పేషెంట్లు ఉన్నారు. జాన్సిక, ఏం పేరు?
జోసిక.
జోసిక. ఓకే,
తలుపేసా?
వేయకూడదు.
అయింది అయింది అయింది.
ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక్కడ పేషెంట్లు ఈ విధంగా బెడ్స్ అయితే పెట్టాము. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. పైకి వెళ్ళి చూపిస్తాం మీకు ఎలా ఉందో. ఇది మెయిన్ రోడ్ అండి, ఇది సీతంపేట మెయిన్ రోడ్. అది అది వచ్చేసి అటువైపు పాలకొండ, ఇటువైపు వచ్చేసి కుసుమి. మన మన క్లినిక్ వచ్చేసి ప్లేస్ సీత కుసుమి జంక్షన్లో ఉంటుందన్నమాట. నేను ఇలా టర్న్ చేసాను, ఇలా టర్న్ చేస్తే బాగుండేది. ఓకే, మళ్ళీ నాకు యూరిన్ పెట్టడానికి ఈ విధంగా పెట్టాము ఇక్కడ. ఈమల.